Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి మాజీ సర్పంచ్ ఆంజనేయులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వం తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో ఆచరణకు సాధ్యం కాని హామీలిచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందన్నారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలను విరమించుకోవాలన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు మల్లేశం గౌడ్, హరీష్, మాజీ సర్పంచ్ కనకయ్య, ఉప sarpanch Sanjeeva Reddy, Gangapur society vice chairman Sattaiah, BRS నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, హరీష్ రావు నాయకత్వం, జై తెలంగాణ!
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షులు ఎల్లయ్య మాట్లాడుతూ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు మార్చడంపై మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని, ప్రస్తుతం రేవంత్ పాలనలో ప్రజలు అన్యాయానికి గురవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ!